Hello all, అందరికీ నమస్కారం. నా పేరు Neha. Welcome to the go within YouTube channel. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, go with in అంటే మన లోపటికి మనం వెళ్ళడం. అసలు మన లోపటికి మనం వెళ్ళడం అంటే ఏమిటి? అసలు మన లోపటికి మనం ఎలా వెళ్ళాలి? వెళ్తే ఏం జరుగుతుంది? మెయిన్గా మన లోపటికి మనం వెళ్ళాలి అంటే మనం చేయాల్సింది meditation. సో అసలు meditation ఎలా చేయాలి? meditation చేయడం వల్ల లాభాలు ఏంటి? మరియు meditation అసలు ఎవరు చేయాలి? ఎప్పుడు చేయాలి? ఎక్కడ చేయాలి? అసలు meditation ఎందుకు చేయాలి? ప్రతి ఒక్కరూ మీరు ఏ యొక్క మన స్పిరిచువల్ మాస్టర్ని చూసుకున్నా, శివుణ్ణి చూసుకున్నా, రాముణ్ణి చూసుకున్నా, బుద్ధుణ్ణి చూసుకున్నా, హనుమంతుణ్ణి చూసుకున్నా, ఎప్పుడు వాళ్ళ ధ్యాన స్థితిలోనే ఉంటారు. అసలు ధ్యానం చేయడం వల్ల ఏం జరుగుతుంది? ధ్యానం వల్ల ఉపయోగాలు ఏమిటి? ఇవన్నిటి గురించి ఈ ఛానల్లో మనం చర్చించుకుందాము. అలానే ఎంతోమంది గొప్ప గొప్ప మాస్టర్స్ ధ్యానం గురించి మరియు ధ్యానం వాళ్ళ జీవితాన్ని ఎలా మార్చింది, అసలు ధ్యానం చేయడం వల్ల నిజంగా మన జీవితంలో ఉన్న అన్ని దుఃఖాలు, బాధలు, సమస్యలు అన్నీ అన్నీ దూరమైపోతాయా? అవి ఎలా దూరం అవుతాయి? అసలు ఈ ప్రపంచంలో ఉన్న అన్ని దుఃఖాలకి కారణం ఏమిటి? అసలు మన మనసు ఎలా పనిచేస్తుంది? మనసును మనము ఎలా మార్చుకోవచ్చు? మన జీవితాన్ని మనం ఎలా మార్చుకోవచ్చు? బుద్ధుడు అంటాడు, you you create your own reality, యద్భావం తద్భవతి అని చెప్పేసి మనకి భగవద్గీతలో కూడా ఉంటుంది. ఎలా మనం మన జీవితాన్ని మార్చుకోవచ్చు మన ఆలోచనలతో, అవన్నీ విషయాలు మనం ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో చర్చించుకోబోతున్నాము. ఈ ధ్యానం అసలు ప్రతి ఒక్కరికి, చిన్న పిల్లవాడి దగ్గర నుంచి ఒక మనిషి చనిపోయేంత వరకు ధ్యానం అనేది ఎలా ఉపయోగపడుతుంది వారి జీవితంలో, అసలు ధ్యానం ఎందుకు చేయాలి, ఇవన్నీ అంశాల గురించి మనం ఈ ఛానల్లో డిస్ డిస్కస్ చేయబోతున్నాము. సో ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you so much.